గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. ఆ అంకెలు ఆందోళన. సాగర్ ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగి. ఆరోగ్యంపై శ్రద్ధ ఎక్కువే. కొలతలు వేసినట్లు ఆహారం తీసుకుంటారు. రోజు వ్యాయామం చేస్తారు. బీపీ, షుగర్, బరువు చూసుకునే డిజిటల్ పరికరాలు కూడా ఇంట్లోనే పెట్టుకున్నారు. ఇటీవల సాగర్ ఓ షాపింగ్ మాల్లో బీపీ చెక్ చేయిస్తే 140/90 కనిపించేసరికి ఆందోళన ఎక్కువైంది. ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు విశ్రాంతి తీసుకొని మరోసారి చూసుకున్నారు. ఇప్పుడు సాధారణ స్థితికి రావడంతో హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ విధంగా అంకెలు బీపీ ఎన్ని ఆరోగ్య నియమాలు పాటిస్తున్నా ఒక్కొక్క సమయంలో బీపీ అనేది కంట్రోల్ తప్పి ఇక్కడ పెరుగుతుంది అన్నట్టుగా చూశారు. ఈ విధంగా విశ్రాంతి తీసుకున్న తర్వాత మరోసారి చెక్ చేసుకుంటే నార్మల్ స్థాయిలో కనిపించినట్టుగా ఇక్కడ చూపించారు. చాలామంది ఇలాంటి ఆందోళనకు గురవుతుంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగిన తర్వాత చాలామంది ఇళ్లలో బీపీ, మధుమేహం, బరువు చూసుకునేందుకు డిజిటల్ పరికరాలు కొని పెట్టుకుంటున్నారు. తరచూ కొలతలు చూసుకుంటారు. కొందరు మధుమేహులైతే ఉదయం సాయంత్రం గ్లూకోమీటర్లో చెక్ చేసుకొని మందుల మోతాదు నిర్ణయించుకుంటారు. ఇలా చూసుకోవడం మంచిదైనా అతి పనికిరాదంటున్నారు వైద్య నిపుణులు. తరచూ కొలతలు చూసుకోవడం, 1-2 పాయింట్లు అటు ఇటు అయితే ఆందోళన పడడం మంచిది కాదంటున్నారు. ఏ పరీక్షకైనా కొన్ని పద్ధతులు ఉంటాయని, వాటిని అనుసరిస్తేనే సరైన ఫలితాలు తెలుసుకోవచ్చని వివరిస్తున్నారు. విధంగా ఇక్కడ చీటికి మాటికి బీపీ, షుగర్లు చెక్ చేసుకోవడం అంత మంచిది కాదన్నట్టుగా చెప్పుకొస్తారు వైద్య నిపుణులు సందర్భంగా. ఇంట్లోనే బీపీ చూసుకుంటున్నారా? రక్తపోటును చెక్ చేసుకునే డిజిటల్ బీపీ మానిటర్ ఇప్పుడు ప్రతి ఇంట్లో ఉంటుంది. అయితే దాన్ని వాడడంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే లెక్కల్లో తేడా లేకుండా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దుస్తులపై బీపీ కప్ కట్టడం వల్ల రక్తపోటు సిస్టాలిక్, డయాస్టాలిక్ యూనిట్లలో తేడా వస్తుంది. బీపీ చూసుకునే ముందు కొన్ని నిమిషాల పాటు ప్రశాంతంగా ఉండాలి. చెకింగ్ సమయంలో మాట్లాడినా 10 యూనిట్ల వరకు తేడా వస్తుంది. చేతిని గుండెకు సమాంతరంగా ఉంచుకోవాలి. కూర్చునే భంగిమ విధంగా బీపీ చెక్ చేసుకునే పద్ధతిని వివరిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ షర్టు మీదకెళ్ళి చెక్ చేస్తే కూడా తేడా కనిపిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు. విధంగా దుస్తులపై బీపీ కప్ కట్టడం వల్ల రక్తపోటు సిస్టాలిక్, డయాలిస్టిక్ యూనిట్లలో తేడా వస్తుంది. చెక్ చేస్తున్నప్పుడు మాట్లాడుతుంటే కూడా 10 యూనిట్ల వరకు తేడా కనిపిస్తుంది. ఈ విధంగా వివిధ నియమాలు కరెక్ట్ సరైన పద్ధతిలో నియమాలు పాటిస్తే బీపీ చూపిస్తుంది, కరెక్ట్గా చూపిస్తుంది. లేదంటే తేడాలుగా చూపిస్తుంది. దానివల్ల అనవసరంగా టెన్షన్కు గురయ్యే అవకాశాలు ఉంటాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ వాటికి ప్రతిదానికి ఇక్కడ చెక్ చేసుకోవడం కూడా అంత మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. సంక్షేమంలో నెంబర్ 1, వచ్చే 10 ఏళ్లలో అభివృద్ధి పథకాలతో దేశానికే నమూనాగా రాష్ట్రం, మంచి రోజులు వస్తాయని కేసీఆర్ చెప్పడం హాస్యాస్పదం. ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తాం, దేవరకొండ ప్రజా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. విధంగా దేవరకొండ ప్రజా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని మాట్లాడినట్టుగా చూడొచ్చు. విధంగా సంక్షోభంలో నెంబర్ 1 ఉన్నాం, వచ్చే 10 ఏళ్లలో రాష్ట్రాన్ని అభివృద్ధి పథకాలతో దేశానికే నమూనాగా తీర్చిదిద్దుతామన్నట్టుగా, రాష్ట్రాన్ని ఆ స్థాయికి తీసుకెళ్తామన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి. మంచి రోజులు వస్తాయని కేసీఆర్ చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. మన వచ్చే ప్రభుత్వం వచ్చే 5 ఏళ్లలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది అసెంబ్లీ ఎన్నికల్లో అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. సంక్షేమ పథకాలు అందించడంలో ఇప్పటికే రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా చేశామని, రానున్న 10 ఏళ్లలో అన్ని రాష్ట్రాలకు తెలంగాణ నమూనాగా నిలిచేలా అభివృద్ధి పథకాలు రూపొందిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సంబరాలను పురస్కరించుకొని నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో శనివారం 20 కోట్లతో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం శంకుస్థాపనలు చేశారు. మెప్మా ఆధ్వర్యంలో స్వశక్తి మహిళలకు 11.33 కోట్ల చెక్కును అందజేశారు. షేర్పల్లి రోడ్డు వద్ద నిర్వహించిన బహిరంగ సభలో మాట్లాడారు. ఒకప్పుడు మంత్రులు వచ్చినా వారిని కలవకుండా అటు నుంచి అటే ఇంటికి పంపించిన కేసీఆర్ విధంగా ఇక్కడ ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సంబరాలను పురస్కరించుకున్న ఈ విధంగా ఇక్కడ అన్ని ఏరియాలను కవర్ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి దేవరకొండ జిల్లాను కూడా ఇక్కడ నల్గొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గంలో బహిరంగ సభ నిర్వహించారు. అందులో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొని ఈ విధంగా వచ్చే 10 ఏళ్లలో రాష్ట్రాన్ని దేశానికి నమూనాగా తీర్చిదిద్దుతామని మాట్లాడుతున్నారు. ఈ విధంగా వచ్చే 10 ఏళ్ల వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో కొనసాగుతుందన్నట్టుగా మాట్లాడుతున్నారు. అదేవిధంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు 20 కోట్లతోటి శంకుస్థాపనలు చేశారు. స్వశక్తి మహిళలకు 11.33 కోట్ల చెక్కును అందజేశారు. ఈ విధంగా బహిరంగ సభలో పలు అంశాలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి పొదుపు మహిళలకు చెక్కు పంపిణీ చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, బాలునాయక్ తదితరులు. అలరించిన ఇండియన్ సూపర్ క్రాస్ రేసింగ్ పోటీలు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్. హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో శనివారం నిర్వహించిన Indian super cross racing league ISRL పోటీలు క్రీడా అభిమానులను ఉర్రూతలూగించారు. విధంగా ISRL పోటీలు క్రీడా అభిమానులను ఉర్రూతలూగించారు. ఈ విధంగా హైదరాబాద్లోని గచ్చిబౌలి స్టేడియంలో శనివారం నిర్వహించిన ఇండియన్ సూపర్ క్రాస్ రేసింగ్ లీగులో ఈ విధంగా లీగు పోటీలు క్రీడాభిమానులు ఉర్రూతలు. ఈ విధంగా ఈ క్రీడల్లో సీఎం రేవంత్ రెడ్డి హాజరైనట్టుగా చూడొచ్చు. దానికి అతి చూడడానికి అమీర్ ఖాన్ కూడా, బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ కూడా వచ్చినట్టుగా చూడొచ్చు. ఇద్దరు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఇక్కడ కలుస్తున్నట్టుగా మనం చూడొచ్చు. ఇక్కడ సదుపాయాల్లో లోటు రావద్దు. గ్లోబల్ సమ్మిట్ ప్రాంగణమంతా కలియదిరిగిన సీఎం రేవంత్ రెడ్డి అన్ని పనులు పరిశీలించి సూచనలు. విధంగా డిసెంబర్ 8, 9 తేదీల్లో ఇక్కడ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్న సందర్భంగా 2047 2047 సంవత్సరానికి గాను దేశాన్ని $3 ట్రిలియన్ ఆర్థిక వృద్ధి స్థాయికి తీసుకెళ్లడానికి గాను ఇప్పటి నుంచి పెట్టుబడులను ఆకర్షిస్తూ విదేశీ కంపెనీల ప్రతినిధులను ఇక్కడ ఆహ్వానిస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సదస్సులో ముఖ్యంగా వివిధ దేశాల కంపెనీ ప్రతినిధులు పాల్గొంటారన్నట్టుగా చూడొచ్చు. విధంగా దేశానికి పెట్టుబడులు తీసుకొస్తున్నాం, అందుకే ఈ సమావేశం నిర్వహిస్తున్నాం, సదస్సు నిర్వహిస్తున్నాం అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొస్తుంది. దానికి గాను 8, 9 తేదీల్లో డిసెంబర్ 8, 9 తేదీల్లో నిర్వహిస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఆ ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలించినారన్నట్టుగా చూడొచ్చు. భారత్ ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ కోసం ఏర్పాట్లన్నీ అద్భుతంగా ఉండాలని, ఎక్కడా ఎలాంటి లోటు రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. శనివారం సాయంత్రం ప్రాంగణానికి హెలికాప్టర్లో వచ్చిన సీఎం ఏరియల్ వ్యూ ద్వారా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటును పరిశీలించారు. అనంతరం ప్రాంగణంలోకి వెళ్లి వేదికలు, ఇతర నిర్మాణ పనులన్నీ క్షుణ్ణంగా గంటకు పైగా తనిఖీ చేశారు. ఈ సమయంలో సీఎం వెంట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, కుందూరు జయవీర్ రెడ్డి ఉన్నారు. ఉన్నతాధికారులు అక్కడ జరుగుతున్న పనుల పురోగతిని సీఎంకు వివరించగా మార్పులపై ఆయన పలు సూచనలు ఇచ్చారు. సమ్మిట్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. విధంగా ఇక్కడ ఏరియల్ సర్వే నిర్వహించి హెలికాప్టర్లో అక్కడ ఫ్యూచర్ సిటీలో ఈ సమ్మిట్ నిర్వహిస్తున్న సందర్భంగా ఆ ప్రాంతాన్ని ఏరియల్ సర్వే నిర్వహించి స్వయంగా అక్కడ దిగి తర్వాత సమ్మిట్ను స్వయంగా పరిశీలించినట్టు చూడొచ్చు. ఇక్కడ అక్కడ పర్యవేక్షిస్తున్న అధికారులకు సూచనలు కూడా చేసిర్రు. ఎక్కడ ఏ విధంగా నిర్వహించాలనే దాన్ని పూర్తిగా సీఎం సొంతంగా సమీక్ష నిర్వహించినట్టుగా చూడొచ్చు. దానికి సంబంధించిన సూచనలు కూడా చేశారు. ఈ విధంగా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇక్కడ సమ్మిట్లో ఏర్పాటు చేయాలన్నట్టుగా కూడా సూచనలు చేసినట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తాం. 8న మధ్యాహ్నం 1:30కు ప్రారంభం. 6 ఖండాలు 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు రాక ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడి. తెలంగాణ భవిత కోసం గ్లోబల్ సమ్మిట్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు సమ్మిట్ ప్రారంభోత్సవ ఆహ్వాన పత్రిక అందజేస్తున్న భట్టి విక్రమార్క. విధంగా 6 ఖండాల నుంచి 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు వస్తున్నారన్నట్టుగా భట్టి విక్రమార్క చెప్తున్నారు. ఈ విధంగా ఈ సమ్మిట్ నిర్వహణకు ఇక్కడ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను ఆహ్వానిస్తున్నట్టుగా ఆహ్వాన పత్రిక అందజేస్తున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ 8న మధ్యాహ్నం 1:30కు ప్రారంభం కాబోతుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. తెలంగాణ భవిత కోసం పెట్టుబడులు ఆకర్షించేందుకు గ్లోబల్ సమ్మిట్ను నిర్వహిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. ఈ సమ్మిట్కు మొత్తం 6 ఖండాలకు చెందిన 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు, అమెరికా నుంచి 46 వస్తున్నారన్నారు. అధిక సంఖ్యలో దేశంలోని ప్రముఖులు పాల్గొంటారని చెప్పారు. ఈ నెల 8వ తేదీన మధ్యాహ్నం 1:30కు సమ్మిట్ను రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రారంభిస్తారని చెప్పారు. ప్రారంభానికి సంబంధించిన వివరాలను శనివారం ప్రజాభవన్లో ఆయన మీడియాకు వివరించారు. భారత్ ఫ్యూచర్ సిటీలో ఈ కార్యక్రమం నిర్వహించడం అత్యంత సంతోషదాయకం. డిసెంబర్ 8న మధ్యాహ్నం 1:30 గంటల నిమిషాలకు ప్రారంభమైన 9వ తేదీ సాయంత్రం 6 గంటలకు ముగుస్తుంది. ప్రారంభ సమావేశంలో 2:15 నుండి 2:15 CM Revanth Reddy మాట్లాడతారు. 2047 నాటికి తెలంగాణ ఆర్థిక వ్యవస్థను $3 ట్రిలియన్ స్థాయికి పెంచాలనే లక్ష్యంతో నిర్వహిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని మంత్రివర్గం మొత్తం ఆలోచించి NITI Aayog, Indian School of Business ISB సలహాలు సూచనలతో విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తున్నాం. ఈ డాక్యుమెంట్తో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తాం. సమ్మిట్లో అంతర్జాతీయ స్థాయిలో పేరొందిన ఆర్థికవేత్తలు, నిపుణులు ప్రసంగిస్తారు. కార్యక్రమంలో మొదటి రోజు నోబెల్ బహుమతి గ్రహీతలు Abhijit Banerjee, Kailash Satyarthi, director of Trump Media and Technologies Group నుంచి ఎరిక్ స్వేడర్, మంత్రి Sridhar Babu, Karnataka deputy CM DK Shivakumar, Biocon executive chairperson Kiran Mazumdar, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలతో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నేను కూడా ప్రసంగిస్తా. ఈ విధంగా ఇక్కడ డిప్యూటీ సీఎం మాట్లాడుతున్నారు. ఈ విధంగా 44 ఖండాల నుంచి ఇక్కడ వివిధ 6 ఖండాల నుంచి 44 దేశాల నుంచి 154 మంది ప్రతినిధులు రాబోతున్నారు. ఇక్కడ కంపెనీ ప్రతినిధులు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పెట్టుబడులను ఆకర్షించడానికి గాను 2047 గ్లోబల్ లక్ష్యంగా $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వృద్ధి చేయడానికి గాను చేరుకునే విధంగా పెట్టుబడులను ఆకర్షిస్తాం. ఈ విధంగా రాష్ట్రంలో అంత పెద్ద ఎత్తున ఇక్కడ కంపెనీలు ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఫ్యూచర్ సిటీలో ఆ విధంగా పరిశ్రమలను ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఈ విధంగా ఇక్కడ ఆహ్వానిస్తున్నట్టుగా చూడొచ్చు వివిధ కంపెనీల పెట్టుబడుల ప్రతినిధులను. దానికి సంబంధించి ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ పెట్టుబడులను పెద్ద ఎత్తున ఆకర్షించడానికి కానీ సమ్మిట్ నిర్వహిస్తున్నాం అన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. ఈ విధంగా ప్రముఖులు పాల్గొంటారు అన్నట్టుగా చూడవచ్చు ఈ సమావేశంలో. ఇండిగో మూల్యం చెల్లించాల్సిందే, రద్దయిన ప్రయాణికులకు నేటి ఉదయం 8 లోపు సొమ్ము వాపస్, దర్యాప్తు నివేదిక ఆధారంగా కఠిన చర్యలు. ఈనాడు ఈటీవీతో కేంద్ర మంత్రి Rammohan Naidu. Air India, SpiceJet, Akasa లాంటి విమానయాన సంస్థలకు రాని సమస్య ఇండిగోకి మాత్రమే రావడానికి ప్రధాన కారణం ఆ సంస్థ సరిగా వ్యవహరించకపోవడమే. ఈ విధంగా ఇండిగో మూల్యం చెల్లించాల్సిందే అన్నట్టుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తెలుపుతున్నారు. ఈ విధంగా విమాన శాఖ మంత్రి ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ విధంగా ఇక్కడ ఏదైతే ప్రయాణికులు టికెట్ బుక్ చేసుకొని వాళ్ళ ప్రయాణాలు రద్దవడం కారణంగా ఆ టికెట్ సొమ్మును తిరిగి చెల్లించాల్సిందన్నట్టుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ విధంగా నేటి ఉదయంలోపు సొమ్ము వాపసు రద్దయిన ప్రయాణికులకు అన్నట్టుగా చెప్పుకొస్తారు.
విమానయాన సిబ్బంది పని గంటలపై పరిమితులు, flight duty time limitations FDTL విధిస్తూ 2024 జనవరిలో జారీ చేసిన నిబంధనలను ఈ నవంబర్ 1 నుంచి అన్ని విమానయాన సంస్థలు సరిగా అమలు చేసినప్పటికీ ఒక్క ఇండిగోతోనే సమస్య వచ్చిందని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ఆ సంస్థ ప్రణాళికబద్ధంగా వ్యవహరించకపోవడమే దీనికి కారణమన్నారు. ప్రయాణికులను ఇబ్బంది పెట్టిన ఇండిగో తన తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందేనని హెచ్చరించారు. ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఇండిగోకు తాత్కాలికంగా FDTL నుంచి మినహాయింపు ఇచ్చామని, ఫిబ్రవరి నుంచి వాటిని ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనని స్పష్టం చేశారు. ఇండిగో విమానాల రద్దు కారణంగా 3 రోజులుగా తలెత్తిన పరిస్థితులపై ఆయన శనివారం ఈనాడు ఈటీవీతో మాట్లాడారు. వివరాలు ఆయన మాటల్లో. ఈ విధంగా ఇక్కడ ఇండిగో విమాన శాఖ ఈ విధంగా కంపెనీ అనేది, ఇండిగో కంపెనీ అనేది విమానాల నిర్వహణ లోపం వల్ల ఈ విధంగా FDTLలో కొత్తగా నిబంధనలు తీసుకొచ్చింది. ఉద్యోగులకు గాను ఈ విధంగా ఫ్లైటులో సిబ్బందికి తగిన విశ్రాంతి సమయం పెంచుతూ నిర్ణయం తీసుకున్న దానికి ఈ విధంగా ఉద్యోగులకు విశ్రాంతి సమయం కేటాయించడం ద్వారా వాళ్ళందరూ సెలవుల్లో ఉండడం వల్ల విమానాలు ఎక్కడికక్కడ నిలిచిపోయిన ఇండిగో కంపెనీ విమానాలు వాళ్ళ ప్లేస్లో కొత్తగా వాళ్ళ నియామకాలు చేపట్టకపోవడం, వాళ్ళ ప్లేస్లో ఇంకొకరిని విధుల్లో ఉంచకపోవడం వల్ల ఈ విధంగా సమస్యలు తలెత్తినాయి అన్నట్టుగా చూడొచ్చు. FDTL నిబంధనలను ఒక ఇండిగో కంపెనీకి ఆ నిబంధనలు తొలగిస్తూ ఈ విధంగా ఫిబ్రవరి 1 నుంచి మళ్ళీ నిబంధనలను వర్తించే విధంగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గుత్తాధిపత్యం కారణం కాదు, విమానయాన నగరంలో గుత్తాధిపత్యం కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందన్న ప్రతిపక్షాల విమర్శలు వాస్తవం కాదు. దేశంలో 850 విమానాలున్నాయి. మరో 1750 విమానాలకు ఆర్డర్లు ఉన్నాయి. విమానాల్లో 80% లీజు మీద తీసుకున్నవే. దీనికి చట్టబద్ధత కల్పించి వేగంగా విమానాలను అందుబాటులోకి తెచ్చేలా ఇటీవలే చట్టం చేశారు. ఈ విధంగా విమానం గుత్తాధిపత్యం కారణం కాదని ఈ విధంగా ఇక్కడ ఈ విమానాల సంఖ్యను కూడా పెంచే ప్రయత్నం చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఛార్జీలు పెంచితే కఠిన చర్యలు, విమాన టికెట్ల ధరలపై కేంద్రం ఆగ్రహం, పరిమితికి మించి వసూలు చేయకూడదంటూ ఉత్తర్వులు. కొనసాగుతున్న సంక్షోభం, ఇండిగో సీఈఓకు షోకాజ్, సమాధానం ఇచ్చేందుకు ఒకరోజు గడువు, ఐదో రోజు 800కు పైగా విమాన సర్వీసులు రద్దు. రంగంలోకి రైల్వే 84 ప్రత్యేక రైళ్లు నడపాలని నిర్ణయం. ఈ విధంగా ఆల్టర్నేట్గా విమానాలకు బదులు విమాన రైళ్లను పెంచినట్టుగా చూడొచ్చు. కేంద్ర ప్రభుత్వం 84 రైళ్లను ప్రత్యేక రైళ్లు నడపాలని నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ విమాన ధరలు ఈ విధంగా ఇండిగో కంపెనీ విమానాలు ఎక్కడికక్కడ నిలిచిపోవడం ద్వారా విమాన టికెట్లు ప్రయాణికులకు పెద్ద సంఖ్యలో పెంచినట్టుగా చూడొచ్చు విమాన కంపెనీలు. తద్వారా ఈ విధంగా అధిక భారం పడింది అన్నట్టుగా చూడొచ్చు ప్రయాణికులపై. దీనికోసం కేంద్ర ప్రభుత్వం ధరల నియంత్రణకు అడ్డుకట్ట వేసినట్టుగా చూడొచ్చు. ప్రత్యేక 500 కిలోమీటర్లు, 1000 కిలోమీటర్లు, 1500 కిలోమీటర్లకు ఈ విధంగా కిలోమీటర్ల వారీగా ఒక ధరలను నిర్ణయించినట్టుగా చూడొచ్చు. ఫిక్స్డ్ ధరలను వాటికి మించి ఎక్కువ ధరలను కేటాయించకుండా కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా చూడొచ్చు. దానికి తగిన ఒక ధరలను కేటాయించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ప్రయాణికులపై భారం పడకుండా కేంద్ర ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకున్నట్టుగా చూడొచ్చు ఈ విషయంలో. విశాఖలో జైస్వాల్ సిరీస్ మనదే. కలిసొచ్చిన విశాఖపట్నంలో టీమిండియా రెచ్చిపోయింది. సిరీస్ ఫలితాన్ని తేల్చిన మూడో వన్డేలో భారత్ 9 వికెట్ల తేడాతో ఘన విజయం నమోదు చేసింది. దక్షిణాఫ్రికాపై 270 పరుగుల లక్ష్యాన్ని భారత్ 39.5 ఓవర్లలో ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి ఛేదించింది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ 116 వన్డేల్లో తొలి సెంచరీ సాధించగా రోహిత్ శర్మ 75, విరాట్ కోహ్లీ 65 not out అదరగొట్టారు. ఈ విజయంతో సిరీస్ను భారత్ 2-1 తేడాతో సొంతం చేసుకుంది. విధంగా ఇక్కడ not out Virat Kohli, Rohit Sharma, Yashasvi Jaiswal విధంగా ఇక్కడ అత్యధిక స్కోర్ చేసి భారత్ని విజయం వైపు నడిపించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా కలిసి వచ్చిన విశాఖపట్నంలో టీమిండియా రెచ్చిపోయింది. సిరీస్ ఫలితాన్ని తేల్చిన మూడో వన్డేలో భారత్ 9 వికెట్ల తేడాతో ఘన విజయం నమోదు చేసిందన్నట్టుగా చూడొచ్చు. దక్షిణాఫ్రికాపై 270 పరుగుల లక్ష్యాన్ని భారత్ 39.5 ఓవర్లలో ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి ఛేదించింది. విధంగా ఘన విజయం సాధించినట్టుగా చూడొచ్చు. ఒక్క వికెట్ని కోల్పోయి మాత్రమే విధంగా దక్షిణాఫ్రికాపై విజయం సాధించిందన్నట్టుగా చూడొచ్చు. క్రికెట్ మామ దగ్గరయ్యాడు. సూపర్ మూన్ శుక్ర శనివారాల్లో కనువిందు చేసింది. కక్షలో భూమికి చేరువగా ఉండే ప్రాంతంలోకి చంద్రుడు వచ్చినప్పుడు ఈ పరిణామం చోటు చేసుకుంటుంది. ఆ సమయంలో పుడమికి జాబిల్లికి మధ్య సరాసరి దూరం కన్నా 10 నుంచి 14% తక్కువ. ఈ కారణంగా పౌర్ణమి రోజుతో పోలిస్తే చందమామ మరింత దేదీప్యమానంగా కనిపించింది. శనివారం ఉదయం 6 గంటలకు కరీంనగర్లో కనిపించిన దృశ్యం ఇది. ఈనాడు కరీంనగర్ న్యూస్ టుడే కరీంనగర్ సాంస్కృతికం. విధంగా ఇక్కడ చందమామ పౌర్ణమి రోజుల కంటే కూడా ఈ విధంగా ఇంకా దగ్గరగా కనిపించింది ఉదయం పూట అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా శుక్ర శనివారాల్లో సూపర్ మూన్ కనువిందు చేసింది. కక్షలో భూమికి చేరువగా ఉండే ప్రాంతంలోకి చంద్రుడు వచ్చినప్పుడు ఈ పరిణామం చోటు చేసుకుంటుంది. ఆ సమయంలో పుడమికి జాబిల్లికి మధ్య సరాసరి దూరం కన్నా 10 నుంచి 14% తక్కువ. ఈ కారణంగా పౌర్ణమి రోజుతో పోలిస్తే చందమామ మరింత దేదీప్యమానంగా కనిపిస్తుంది. పౌర్ణమి రోజు కంటే కూడా ఈ రోజుల్లో ఈ భూమికి మరింత దగ్గర చేరువ కావడంతో ఈ విధంగా కనిపిస్తుంది అన్నట్టుగా చూడొచ్చు వార్త. ఈ వార్తల్లో ఉన్నత చదువులకు వెళ్ళి తిరిగిరాని లోకాలకు అమెరికాలో అగ్ని ప్రమాదం, హైదరాబాద్ యువతి మృతి. ఉడుముల సహజరెడ్డి. ఈ విధంగా అమెరికాలో అపార్ట్మెంట్కు ఈమె ఉంటున్న విద్యార్థి అక్కడ అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్ళిన సందర్భంగా ఈ విధంగా ఒక 4 సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ అనుకోకుండా అగ్ని ప్రమాదానికి గురై ఆ భవనం, ఈమె నివసిస్తున్న భవనము గురై ఈమె మరణించినట్టుగా చూడొచ్చు.
ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లిన హైదరాబాద్ యువతి అగ్ని ప్రమాదంలో మృతి చెందారు. బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ మండలం గుంటూరుపల్లికి చెందిన ఉడుమల జయాకర్ రెడ్డి IT ఉద్యోగి, భార్య శైలజ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. వారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్లోని శ్రీనివాసపురంలో నివాసం ఉంటున్నారు. దంపతులకు ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె సహజారెడ్డి 24, 2021లో ఈమె USA వెళ్ళింది ఉన్నత చదువుల కోసం. అనుకోకుండా అగ్ని ప్రమాదానికి గురైంది. ఈమె నివసిస్తున్న అపార్ట్మెంట్, అందులో ఈమె మరణించినట్టుగా చూడొచ్చు. విధంగా ఉడుముల సహజారెడ్డి అంట పేరు. మహిళల అక్రమ రవాణా కేసు పేరిట 4 రోజుల పాటు బెదిరింపులు, డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామంటూ వ్యాపారి నుంచి 1.83 కోట్లు కాజేత I4C పేరు వాడిన సైబర్ నేరగాళ్లు. విధంగా మహిళల అక్రమ రవాణా కేసు పేరిట 4 రోజుల పాటు బెదిరింపులు చేసి ఈ విధంగా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని I4C వాడిన సైబర్ నేరగాళ్ళు దాని పేరిట 1.83 కోట్లు కాజేసారు సైబర్ నేరగాళ్ళు అన్నట్టుగా చూడొచ్చు. ఇంకా డిజిటల్ అరెస్టుల పేరుతోటి సైబర్ నేరగాళ్ళు ఇంకా డబ్బులు కాజేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ డిజిటల్ అరెస్ట్ పేరుతో హైదరాబాద్ నగరానికి చెందిన వ్యాపారిని, ఆయన భార్యను భయపెట్టిన సైబర్ నేరగాళ్ళు 1.83 కోట్లు కొట్టేశారు. ఇప్పటి వరకు నిందితులు ఈడీ, సిబిఐ తదితర దర్యాప్తు సంస్థల పేర్లు వాడగా ఈసారి జాతీయ cyber crime coordination centre I4C పేరు వాడటం గమనార్హం. అంతర్జాతీయ మహిళల అక్రమ రవాణా కేసులో నిందితుడిగా ఉన్నారని వీడియో కాల్లోనే అరెస్టు చేస్తున్నట్లు దంపతులని నేరగాళ్లు బెదిరించారు. బాధితుల ఫిర్యాదుతో సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు కేసు నమోదు చేశారు. విధంగా హైదరాబాద్కు చెందిన ఒక వ్యాపారిని, అతని భార్యను కూడా ఇద్దరిని భార్యాభర్తలు ఇద్దరిని ఇక్కడ సైబర్ డిజిటల్ అరెస్ట్ పేరుతోటి ఈ విధంగా I4C, ఇంత ముందుకు సిబిఐ, ఈడీ పేరుతోటే సైబర్ నేరగాళ్ళు డిజిటల్ అరెస్టుకు పాల్పడేవారు. ఈసారి కొత్తగా జాతీయ cyber crime coordination centre I4C పేరు వాడటం గమనార్హం. కొత్త పేరును వాడి ఈ విధంగా సైబర్ నేరగాళ్ళు డిజిటల్ అరెస్ట్ పేరుతోటి ఈ విధంగా వాళ్ళ నుంచి 1.83 కోట్లు కాజేసినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా మహిళల అక్రమ రవాణా కేసు పేరిట వాళ్ళని బెదిరింపులకు గురి చేసి ఈ విధంగా డిజిటల్ అరెస్ట్ పేరుతోటి 1.83 కోట్లు కాజేసిరు అన్నట్టుగా చూడొచ్చు వార్త. ధర్నా చేస్తున్న ప్రధానోపాధ్యాయుడు రవి, ఉపాధ్యాయురాలు రుక్మిణి, విద్యార్థులు విద్యార్థి బడికి రావాలని వినూత్న ధర్నా. ఈ విధంగా ఈ చిత్రంలో విద్యార్థులతో కలిసి ఉపాధ్యాయులు ఫోటో దిగినట్లు ఉంది కదా, అయితే అందులో ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు విషయం. వారందరూ ఫోటో దిగడం లేదు, ఓ విద్యార్థి ఇంటి ముందు ధర్నా చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం నిమ్మలగూడెం గిరిజన ప్రాథమిక పాఠశాలలో 4వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థి కొద్ది రోజుల నుంచి పాఠశాలకు వెళ్లడం లేదు. ప్రధానోపాధ్యాయుడు రవి, ఉపాధ్యాయురాలు రుక్మిణి విద్యార్థికి ఎన్నిసార్లు చెప్పినా ఈ విధంగా విద్యార్థి స్టూడెంట్ స్కూల్కు రావకపోవడం వల్ల ప్రధానోపాధ్యాయుడు ఉపాధ్యాయురాలు కలిసి పిల్లలతో కలిసి ఇక్కడ విద్యార్థి ఇంటి ముందు నిరసన వ్యక్తం చేసి రెగ్యులర్గా స్కూల్కి రావాలి అని అతని తల్లిదండ్రులు కూడా వివరించి చెప్పినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా వాళ్ళ ఇంటి ముందు ఒక స్కూల్కి వస్తే ఇక్కడ ప్రయోజనాలు ఉంటాయి, రాకపోతే ఇబ్బందులు ఉంటాయని వివరించే విధంగా తల్లిదండ్రులకు సర్ది చెప్పినట్టుగా చూడవచ్చు. ఇక్కడ ఆ విద్యార్థి బడికి రావాలని అతని ఇంటి ముందు ధర్నా చేసినట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఫోటోను ఉద్దేశించి మీరు కాలేజీ కుర్రాలు అవుతారా? విద్యార్థులతో కలిసి పాఠాలు వింటున్న సీనియర్ సిటిజన్లు క్రమం తప్పకుండా తరగతులకు హాజరు, వివిధ కోర్సులను అభ్యసిస్తున్న విశ్రాంత ఉద్యోగులు. విధంగా విశ్రాంత ఉద్యోగులు, విధంగా రిటైర్ అయిన ఉద్యోగులు వీళ్ళంతా విద్యార్థులతో కలిసి కళాశాలలో ఇక్కడ పాఠాలు నేర్చుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ చిత్రంలో కళాశాలలు విశ్వవిద్యాలయాలకు యువత వెళ్ళి చదువుకోవడం సర్వసాధారణం. అందుకు భిన్నంగా హైదరాబాద్లోని పలు వర్సిటీలు కళాశాలల్లో సీనియర్ సిటిజన్లు కనిపిస్తున్నారు. మనవడు మనవరాల వయసున్న విద్యార్థులతో కలిసి తరగతి గదుల్లో కూర్చొని పాఠాలు వింటున్నారు. ఉద్యోగులు పదోన్నతుల కోసం దూర విద్య ద్వారా డిగ్రీ పీజీ చదవడం అనేది ఎన్నో ఏళ్లుగా ఉన్నదే. అందుకు భిన్నంగా కొద్ది సంవత్సరాల నుంచి కొందరు రెగ్యులర్ కోర్సుల్లో చేరి కాలేజీ కుర్రాలు మాదిరిగా పుస్తకాల బ్యాగు చేతులకు తగిలించుకుని కళాశాలలు వర్సిటీల్లో చదువుకునే ట్రెండ్ పెరిగింది. కొందరు ఏదో ఒక లక్ష్యంతో చేరుతుండగా మరికొందరు ఆనాటి పరిస్థితుల వల్ల డిగ్రీ పీజీ చదవలేకపోయామని ప్రవేశాలు పొందుతున్నారు. కొందరైతే ప్రవేశ పరీక్షలను రాసి ర్యాంకులు సాధించి ప్రవేశాలు పొందుతుండడం గమనార్హం. ఈ సంవత్సరం నీటిలో తమిళనాడుకు చెందిన 60 సంవత్సరాలు దాటిన వారు ముగ్గురు అర్హత సాధించారు. ఢిల్లీ వర్సిటీలోనే కొందరు వివిధ కోర్సుల్లో చేరుతున్నారు. 2-3 విధంగా ఇక్కడ వాళ్ళు ఉన్నత చదువులు చదవలేకపోయిన వారు, ఒక డిగ్రీతోటే చదువు ఆపేసిన వారు, ఈ విధంగా అప్పుడు పరిస్థితుల కారణంగా ఉన్నత చదువులు చదువుకోలేకపోయినా పీజీ అదేవిధంగా పై కోర్సులు చదవలేని వారు ఈ విధంగా ఇక్కడ ఇప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి మరి ర్యాంకు సాధించి ఇక్కడ ఈ యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నారు. యువతతోటి ఈ విధంగా ఉన్నత చదువులు అభ్యసిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా రిటైర్ అయిన వాళ్ళు ఉన్నత చదువులలో ఈ విధంగా ఆసక్తి చూపుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు ఇక్కడ చిత్రంలో. మందుల వాడకంపై అవగాహన కల్పించాలి. షణ్ముఖ స్వామి, డి ఫార్మసీ విద్యార్థి, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల, మాసబ్ ట్యాంక్. నా వయసు 66 సంవత్సరాలు. నిమ్స్లోని బ్లడ్ బ్యాంకులో సీనియర్ టెక్నీషియన్ అధికారిగా పనిచేసి 2018లో ఉద్యోగ విరమణ చేశా. నాకు బ్లడ్ బ్యాంకులో అనుభవం ఉన్నందున ఫార్మసీ పరిజ్ఞానం కూడా ఉంటే బాగుంటుందని, దానివల్ల హైదరాబాద్ బస్తీలోని ప్రజలకు రక్త పరీక్షలతో పాటు అనవసర మందులు వాడకం వద్దని అవగాహన కల్పించవచ్చని భావిస్తున్నా. అందుకు ఇంటర్ మార్కులు ఆధారంగా దోస్త్ ద్వారా 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఫార్మసీలో చేరా.
విధంగా 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఫార్మసీలో చేరిందట. ఈ విధంగా మందుల వాడకంపై అవగాహన కల్పించాలని ఈ విధంగా ఇక్కడ అనవసరంగా ప్రతిదానికి మెడికల్ షాప్కి వెళ్ళి టాబ్లెట్లు తీసుకొస్తారు. అనవసరంగా వాడకం వల్ల వివిధ రోగాలు, అనారోగ్య కారణాలు వస్తాయని ఇక్కడ చెప్పుకొస్తారు. నా వయసు 66 సంవత్సరాలు. నిమ్స్లోని బ్లడ్ బ్యాంకులో సీనియర్ టెక్నీషియన్ అధికారిగా పనిచేసి 2018లో ఉద్యోగ విరమణ చేశాను. నాకు బ్లడ్ బ్యాంకులో అనుభవం ఉన్నందున ఫార్మసీ పరిజ్ఞానం కూడా ఉంటే బాగుంటుందని, దానివల్ల హైదరాబాద్ బస్తీలోని ప్రజలకు రక్త పరీక్షలతో పాటు అనవసర మందుల వాడకం వద్దని అవగాహన కల్పించవచ్చని భావిస్తున్నా. అందుకు ఇంటర్ మార్కులు ఆధారంగా దోస్త్ ద్వారా 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఫార్మసీలో చేర. విధంగా ఇక్కడ మందులు అనవసరంగా వాడొద్దు, దానివల్ల అనారోగ్య కారణాలు వస్తాయని చెప్పడానికి గాను ఇక్కడ 2 సంవత్సరాల డిప్లొమా ఇన్ ఫార్మసీలో చేరా అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ షణ్ముఖ స్వామి మందుల వాడకంపై అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆయన ఈ విధంగా నిర్ణయం తీసుకున్న 2 ఏళ్ల డిప్లొమా ఇన్ ఫార్మసీలో చేరినట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ ఈనాడులో ఈ కథనాలు చూపించినట్టుగా చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.